పొడి విభూతిని పెట్టుకోవడం వెనుక రహస్యం. తడి విభూతిని ధరించే విధానం చాలా ప్రత్యేకం. శాస్త్రములో శివనామము గంగా, విభూతి యమున, రుద్రాక్ష సరస్వతి. గొప్ప శివభక్తుడు లలాటముపై త్రిపుండ్రములను ధరించిన వాడై బొట్టు పెట్టుకుని మెడలో రుద్రాక్షమాల వేసుకుని శివపూజ పూర్తి చేసి బయటకు వస్తే, అలా పూజామందిరంలోంచి బయటకు రాగానే ఆయన్ని చూసిన వారికి త్రివేణి సంగమ స్నానాన్ని చేసిన ఫలితము లభిస్తుందని చెబుతారు. ఈ మూడింటిని శరీరం మీద వేసుకుని ఉండడం వలన అంత గొప్పతనం కలుగుతుంది. విభూతిని ధరించడానికి ఒక పద్ధతి చెబుతారు. దీనిని ఎలా పడితే అలా పెట్టుకోకూడదు. శాస్త్ర నియమం ప్రకారం నిద్రలేచిన తరువాత స్నానం అయ్యే వరకు పచ్చి మంచి నీళ్లు కూడా తాగకూడదు. కానీ ఇప్పటి రోజుల్లో అలా చేయగలిగిన వారు ఎంతమంది? అన్నీ మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. ఒకవేళ అలా స్నానం చేయకుండా నీటిని త్రాగవలసి వస్తే ఆ పాపం గాయత్రి జపం చేయడం వలన సాధ్యమైనంత తొందరగా పోతుంది. అలా చేయలేని వారు వారి ఇష్టదేవత పేరున పూజ చేసుకోవాలి. స్నానం చేయకుండా బయటికి వెళ్లాల్సి వచ్చిన సందర్భాలలో పొడి విభూతిని తీసుకుని ధరించవచ్చు. కానీ తడి విభూతిని పెట్టుకోకూడదు. ఇలా పొడి విభూతిని ధరించడం వెనుక ఒక రహస్యం ఉంది. స్నానం చేయనంత వరకు శరీరానికి అశౌచం ఉంటుంది. అశౌచంతో ఉన్న శరీరం తొందరగా దుష్టమైన శక్తుల చేత ఆవహింపబడుతుంది. అలా కాకుండా రక్షణ ఇవ్వగలిగింది విభూతి. అందువలన విభూతిని పెట్టుకోవాలి. తడి విభూతిని ధరించే విధానం చాలా ప్రత్యేకం. అదేంటంటే, స్నానం చేస్తే పూజ చేసుకునే ముందు విభూతిని పొడి చేసి ఎడమ చేతిలో వేసుకుని దాంట్లో 2-3 నీటి చుక్కలు వేసి ఎడమ చేతిలో వేసిన విభూతి మీద కుడి చేతిని మూత పెట్టాలి. అలా పెట్టి ఆ విభూతి చేత మీకు కలిగే గొప్ప మహాత్మ్యమును గురించి స్మరించుకోవాలి. భూతిం భూతకరి పవిత్ర జనని పాపోగ విధ్వంసిని సర్వోపద్రవనాశిని శుభకరి సర్వార్థ సంపత్కరి భూత ప్రేత పిశాచ రాక్షస గణారిష్టాది సంహారిణి తేజోరాజ్య విశేష మోక్షణకరి భూతి సదా ధార్యతాం అని చెప్పాలి. విభూతి ధారణ సమస్త పాపములని పోగొడుతుంది. భూత ప్రేత పిశాచ రాక్షస గణముల నుంచి రక్షిస్తుంది. తేజస్సు వృద్ధిని పొందుతుంది. విశేషమైన ఐశ్వర్యమును మోక్షమును ఇవ్వగలదు. కనుక నేను ఈ విభూతిని ధరించుచున్నాను అని చెప్పి ఆ తడి విభూతిని త్రిపుండ్రాలుగా దిద్దుకోవాలి. బ్రహ్మచారి అయితే సాధ్యం అయినంత వరకు ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాత్ అన్న మంత్రం చెప్పి సజల విభూతిని తడి విభూతిని ధరించాలి. ఇవేమీ మనకి చేతకావు అనుకుంటే తేలికైన ఒకటి ఉంది. కుడి చేతిని ఎడమ చేతి మీద వేసి శ్రీకరంచ పవిత్రం చ శోకమోహ వినాశనం లోకవశ్యకరం చైవ భస్మం త్రైలోక్య పావనం అని చెప్పాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.